చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టో ఈనాడులో బ్యానర్ లేకుండా ఎట్లా ఉంటుందని మేము అనుకోవాలి? బ్యానరే ఉంటుంది. ఇవి తెలుగుదేశం పార్టీ హామీలు. రైతులందరికీ రుణమాఫీ, ఉచిత బియ్యం, ఏడు గంటల బదులు పన్నెండు గంటలు ఉచిత కరెంటు, నిరుపేదలకు రెండు వేల రూపాయలు, పేదలకు పదహైదు వందల రూపాయలు, మధ్యతరగతికి వెయ్యి రూపాయలు, అర్హులందరికీ లక్షతో ఉచిత ఇల్లు, ఐదేళ్లలో యాభై లక్షల మందికి ఉపాధి, ఉపాధి లభించేదాకా ప్రతి నిరుద్యోగికి నెలకు వెయ్యి రూపాయలు,
Please, please, please maintain silence, please.
మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్, నూట యాభైకే సిలిండరు, ఉచిత రంగుల టీవీలు. సిగ్గన్నా ఉండాలండి. అందరూ లే, వాళ్ళు కూర్చోండి, లే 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 అంటున్నావు, సిగ్గుండాలా? ఎట్లా పని చేసావు తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నువ్వు?